HMDA లేఅవుట్ లో ఇండిపెండెంట్ హౌస్ అనేది మనకి సేల్ కి వచ్చిందండి. లొకేషన్ వచ్చి మనకి ఉప్పాల్ నుంచి జస్ట్ 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో 75 స్క్వేర్ యార్డ్స్ తో చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. సో మెయిన్ డోర్ వచ్చి మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చి మనకి నార్త్ ఫేసింగ్ అండి. అండ్ 33 ఫీట్ రోడ్ మనకి G+1 permission, ground floor. Dimensions వచ్చి 23.6 by 28.8, 100% వాస్తుతో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. 80% బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ లో ఉంది. అయితే మనకి ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్స్ వచ్చి JRS International School 2 kilometers, Nalla Narasimha Reddy Engineering College, Nalla Malla Reddy Engineering College just 2 kilometers, Nihoc International School just 4 kilometer distance, Anurag University మనకి 4 kilometers distance and Warangal Highway కూడా 4 కిలోమీటర్ డిస్టెన్స్. ఇక్కడ నుంచి Infosys వచ్చి 6 కిలోమీటర్స్ అండి, ORR 7 kilometers. And చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. సో మంచి డైమెన్షన్స్ తో చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో జస్ట్ ప్రైస్ తెలుసుకుంటే మీరు షాక్ అవుతారండి, ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు. ప్రైస్ వచ్చి 39 lakhs negotiable. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ వీడియోస్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.